గోదావరి జలాలను ఖమ్మం జిల్లాకు అందించి సాగును సస్యశ్యామలం చేయడమే లక్ష్యంగా సాగుతున్న సీతారామ ప్రాజెక్టు పనులు మళ్లీ గాడిన పడుతున్నాయి. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రత్యేక చొరవతో పనుల్లో వేగం పుంజుకుంది. అయితే తమ జీవనాధారమైన విలువైన భూములు కోల్పోతున్నా పరిహారం చెల్లింపుల్లో ఎలాంటి స్పష్టత లేకుండానే పనులు చేపడుతున్నారంటూ భూ నిర్వాసిత రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గోదావరి జలాలతో ఖమ్మం జిల్లాలోని పంటల సాగుకు నీళ్లందించాలనే లక్ష్యంతో సీతారామ ప్రాజెక్టు పనులు చేపట్టారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం నుంచి ప్రారంభమైన ప్రధాన కాలువల పనులు చాలా వరకు పూర్తయ్యాయి. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకొచ్చిన తర్వాత డిజైన్లో కొంత మార్పులు చేసి సాగర్ ఆయకట్టుకు పాలేరు నుంచి కాకుండా మధ్యలోనే ప్రత్యేకంగా అనుసంధాన కాలువ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇందుకోసం వంద కోట్లు కేటాయించి ప్రాజెక్టు పనులు చేపట్టింది. జూలూరుపాడు మండలం వినోబానగర్ వద్ద సీతారామ ప్రధాన కాలువ నుంచి ఏన్కూరు సమీపంలో ఎన్ఎస్పీ సాగర్ కాలువ వరకు కాలువ తవ్వకానికి ప్రతిపాదన చేశారు. వ్యవసాయ శాఖ మంత్రి ప్రత్యేక దృష్టి సారించి అధికారులతో సమీక్షలు నిర్వహిస్తూ ఉండడం, స్వయంగా కాలువల నిర్మాణం పనులు పరిశీలించి దిశానిర్దేశం చేస్తూ ఉండడంతో పనులు ప్రస్తుతం శరవేగంగా సాగుతున్నాయి.
సీతారాం ప్రాజెక్టు కింద నా పొలం రెండు ఎకరాలు సుమారు పోతుంది. దాని కింద మాకు ఆయకట్టు కింద మాకు ఎకరానికి ఎంత ఇంతవాటికి ఏం ప్రాసెస్ ఏం చెప్పలేదు మాకు. కానీ వాళ్ళు వచ్చేసి మేము తీసేస్తాం, తర్వాత చెబుతామని చెబుతున్నారు. మేమేమో ముందు ప్యాకేజ్ చెప్పిన తర్వాత కాలువలు మొదలు పెట్టమని మేము చెబుతున్నాం. దాని మీద డిస్కషన్ జరుగుతుంది కాలువ కూడా. దానివల్ల కాలువ ప్రస్తుతానికి ఆపమని డిమాండ్ చేస్తున్నాం.
ఆఫీసర్స్ కానీ, మినిస్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ మాకు ఇచ్చే నష్టపరిహారం ఎంత ఇస్తాము అని చెప్పకుండా వచ్చేసి కలవట్లు అవన్నీ కట్టుకుంటా ఉన్నారు, పొలాల్లో ఇది చేస్తామని చెబుతున్నారు, పొలాలు ఏమని అడుగుతున్నారు. లేదండి, నష్టపరిహారం ఎంత ఇస్తారో ఒకసారి మాకు చెప్పండి, దాని తర్వాత మా డిమాండ్ ఏదో మేము చెబుతామన్నాము. అయితే కొంతమంది రైతులేమో, ఏనుకూరు దగ్గరలో ఉన్న రైతులేమో మరి వాళ్ళు ఎట్లా కమిట్మెంట్ అయ్యారో ఆ దాన్ని సగార్ కెనాల్ కాడ నుంచి లింక్ లింక్ దగ్గర నుంచి కొంత ల్యాండ్ ఇచ్చారు, అటు వర్క్ జరుగుతూ ఉంది. మేము ఒకటే కోరుతున్నాము, మాకు దానికి ఎంత ప్యాకేజీ ఇస్తారో, దాంట్లో పోయిన వాటన్నిటికీ వస్తువులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి, బోర్వెల్స్, పైప్ లైన్స్ ఉన్నాయి, ఫెన్సింగ్లు ఉన్నాయి. సీఎం దృష్టిగానే తీసుకెళ్ళి మాకు ఇక్కడ ఉండే ఈ ఆయకట్టు కింద రైతులకి దాని కింద మాకు ఆయకట్టుకు నీళ్ళు కూడా ఒక ఏడు వేల ఎకరాలకి ఇస్తామంటున్నారు. అది కూడా మాకు గ్యారంటీ ఇవ్వాలి, నీళ్ళు ఇస్తామని చెప్పేసి ఎక్కడెక్కడ లిఫ్ట్ కెనాల్ లిఫ్ట్లు పెట్టిస్తారో చూయించాలి.
ఈ పొలాన్ని నమ్ముకొని బతుకుతున్నాం. ఏటా ఇరవై లక్షల రూపాయల పంట పండుతుందండి. కరేపాకు తోట ఒక మూడు ఎకరాలు ఉంది. ఒక జనవరి పంటకే ఐదు లక్షలు వస్తాయి. దానికి పొలం మధ్యలో నుంచి పోతుంది కాలువ. ఏం మరి దీని విలువ అయితే అండి ఇప్పుడు యాభై లక్షలన్నా ఈ పొలం దొరకదు.
మేము ఏజెన్సీలో ఉన్నాం. ఇది మాది మొత్తం ముత్తాతల పొలం. మాకు అప్పటి నుంచి పట్టా ఉంది. మాకు వన్ సెవెంటీ యాక్ట్ కంటే ముందు నుంచి పట్టాలు ఉన్నాయి మా ముత్తాతలు. మాకు రైతు బంధు పడుతుంది. ఎకరానికి పది పది పదకొండు వేలు రైతు బంధు పడుతుంది. ప్రతి సంవత్సరం మా నాన్నగారు కానీ మా తాతగారు కానీ ఆ రైతు బంధు మీద ఆధారపడి బతుకుతున్నారు. ఇప్పుడు ఒకేసారి ఈ భూమి తీసుకుంటే ఆ రైతు బంధు రాదు, ఇంకేం రాదు. దీన్ని తీసుకుని వేరే పొలం కొనాలన్నా ఒక ఎకరం పొలం రాదు. దానికి మనకి పట్టాలు కావు, ఏమి రాదు మాకు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం మేము.
ఓవైపు సీతారామ ప్రాజెక్టులోని ఏన్కూరు లింకు కెనాల్ పనులు చకచకా సాగుతున్నప్పటికీ భూములిచ్చిన రైతులకు మాత్రం ఇంకా పరిహారం నిర్ణయించడంలో ఆలస్యమవుతూ ఉండడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. శంకుస్థాపన పూర్తి కాగానే అసెంబ్లీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో భూములు కోల్పోయిన రైతులకు పరిహారం ప్రకటించడంలో ఆలస్యమైంది. పరిహారం ప్రకటించకుండా వర్షాలొస్తాయని పనుల్లో హడావుడి చేయడంతో రైతులు అడ్డుకున్నారు. ఏన్కూరు సమీపంలో తమకు ఎలాంటి హామీ ఇవ్వకుండానే కాలువ తవ్వుతున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే పనులు ప్రారంభించాలని రైతులు ఆందోళన చేస్తున్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం ప్రొసీజర్ పూర్తి కాకపోయినా వర్షాకాలం దగ్గరలో ఉంది కాబట్టి ఈ కాలువ పనులు ఈ సంవత్సరం పూర్తి చేసి నాలుగు పంప్ హౌసులు పూర్తయినటువంటి సీతారామ ద్వారా కనీసం లక్ష లక్షన్నర ఎకరాలకి ఈ సంవత్సరం ఏ టయానికైనా సరే నీళ్లిచ్చి నాగార్జున సాగర్ కాలువ కింద ఉన్నటువంటి ఆయకట్టుతోటి పాటు వైరా ప్రాజెక్టు, లంకాసాగర్ ప్రాజెక్టు, కల్లూరు పెద్ద చెరువు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మైన్ ఇరిగేషన్ చెరువులన్నిటికీ నీళ్లు ఇచ్చుకుంటూనే లిఫ్ట్ ఇరిగేషన్లన్నింటినీ కూడా ఫంక్షన్ అయ్యేటట్టుగా ప్రస్తుతానికి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి జిల్లా రైతాంగం కోసం ఆయన ఇచ్చినటువంటి మాటని నిలుపుకోవటం కోసం రైతాంగం సోదరులందరూ కూడా వాళ్ళకున్నటువంటి ఎకరం అరెకరం భూమిని కూడా త్యాగం చేసి ఈరోజు జిల్లా రైతాంగం కోసం ఇచ్చినటువంటి ప్రతి రైతుకి కూడా ముఖ్యమంత్రి గారిని సంప్రదించి వాళ్ళని ఆదుకుంటామని చెప్పి శాసనసభ్యులు నేను వాళ్ళకి మాటిస్తున్నా.
తమ ఆవేదనను అర్థం చేసుకుని న్యాయపరమైన పరిహారం ఇచ్చేందుకు ప్రభుత్వం చొరవ చూపాలని రైతులు కోరుతున్నారు.